ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు జూలై నెలలో అత్యవసరంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులను తీసి బయటపడేయండి. మీరు ఈ సూచనలు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా నష్టపోతారు. ఎందుకంటే ఆ 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలబడదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే త్వరలో రాబోయే పవిత్రమైన శ్రావణ మాసం. ఈ మాసం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా పొందాలి అంటే మీరు తక్షణమే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ 5 వస్తువులను మీ ఇంటి నుండి బయటకు పంపించండి. ఈ చిన్న మార్పు మీ జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలను నాంది పలుకుతుంది. సింహరాశి వారు ఇది చాలా ప్రత్యేకమైన వారని ముందుగా బలంగా నమ్మండి. రాశి చక్రంలో అత్యంత శక్తివంతమైన రాజసానికి ప్రతీక అయిన సూర్య భగవానుడి ఆధిపత్యంలో ఉన్న రాశిది. అందుకే మీకు సహజంగానే నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీటికి తోడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, మన అలవాట్ల వల్ల ఆ మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగుపెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో పేరుకుపోయిన ఈ 5 రకాల వస్తువులను వెంటనే బయటపడేయండి. మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఆశ్చర్యకరంగా తొలగిపోతాయి. తర్వాత మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో, మీ పట్టిందల్లా బంగారం ఎలా అవుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను దయచేసి ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తును, మీ తలరాతను మార్చే శక్తి వీటికి ఉంది. ఈ హెచ్చరిక మీ వరకు వచ్చిందంటే దైవ సంకల్పం మిమ్మల్ని కాపాడాలని నిర్ణయించుకుందని అర్థం. కాబట్టి మీరు అత్యవసరంగా మీ పనులని పక్కన పెట్టి ఈ విషయాలను పూర్తి దృష్టితో సాధించాలి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా, ఎన్ని ప్రణాళికలు వేసినా ఫలితం శూన్యంగానే మిగిలిపోతుంది. అందుకే ఆ తల్లి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను, పద్ధతులను తప్పకుండా పాటించాల్సిందే. అసలు మీ ఇంటి నుండి తక్షణమే బయటికి పంపించాల్సిన 5 వస్తువులు ఏమిటని తెలుసుకోవాలంటే ఈ విషయాలను పూర్తిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు ఇంట్లో ఉండిపోయినా కూడా మళ్ళీ మీరు సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపెడుతుంది. కాబట్టి ఎక్కడ అశ్రద్ధ చేయకుండా ప్రతి విషయాన్ని శూన్యంగా అర్థం చేసుకోండి. అలాగే ఈ సమాచారం మీకు పూర్తిగా ఉపయోగపడుతుందని నమ్మితే భగవంతుడిపైన భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి జీవిత ప్రయాణం ఎంతో ప్రశాంతంగా, నిశ్చలంగా కనిపించే ఒక లోతైన నది లాంటిది. కానీ ఆ పైకి కనిపించే ప్రశాంతత వెనకాల లోపల ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో అంతరంగిక సమస్యలుంటాయి. రాశి చక్రంలో సింహరాశి 5వ రాశి. ఈ రాశికి అధిపతి గ్రహాలకి రారాజైన అంటే సూర్యుడు. సూర్య భగవానుడి యొక్క తేజస్సు శక్తి, అధికారం, అనుగ్రహం ఈ సింహరాశి వారి పుష్కలంగా ఉంటాయి. ఈ సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం మీకు జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఎదురైన ఆటంకాలు కూడా తమ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో అధిగమించే శక్తి వీరికి సహజంగానే వస్తుంది. అయితే వీరి జాతకపరంగా గ్రహాల సంచారం రీత్యా వీరికి కష్టాలు అధికంగా కూడా గట్టిగానే వస్తుంటాయి. ఎంతటి కష్టాలు, సవాళ్ళు ఎదురైనప్పటికీ సూర్యుడి యొక్క అనుగ్రహం ఒక కవచంలా మీరు కాపాడుతూ ఉండడం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఇబ్బంది పెట్టలేవని సాక్షాత్తు జ్యోతిష్యులే స్వయంగా చెప్పినటువంటి మాట. మనకు పెద్దలు, మహానుభావులు ఏ మాట కూడా ఊరికే చెప్పరండి. వారి మాట వెనుక ఎంతో అనుభవం, దివ్య దృష్టి ఉంటాయి. సింహరాశి అంటే దాని పేరులోనే ఉంది. ఇది సింహం అంటే రాశి. అడవికి మృగరాజు ఎలాగో రాశి చక్రంలో ఈ రాశి వారి కూడా అంతే ప్రత్యేకమైన వారు ఉంటారు. ఇది ఐదవ రాశి. సంఖ్యాశాస్త్రం ప్రకారం 5 అదృష్ట సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య కూడా. అంతేకాదు, శివుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉన్నటువంటి రాశి. శివుడికి అత్యంత ఇష్టమైన రాశులలో సింహరాశి కూడా ఒకటి. అందుకే మీకు దైవ బలం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు గమనించి చూడండి, అడవిలో ఎన్నో రకాలైనటువంటి క్రూరమైన బలమైన జంతువులు ఉంటాయి. పులులు, నక్కలు, తోడేళ్ళు, ఏనుగులు ఇలాంటి ఎన్నో రకాలుగా ఉంటాయి. కానీ ఎన్ని జంతువులు ఉన్నప్పటికీ వాటన్నిటిని శాసించే శక్తి అడవికి రారాజుగా చెప్పాలంటే సింహరాజే. సింహానికి ఉన్నటువంటి ధైర్యం, సింహానికి ఉన్నటువంటి గంభీరమైన నడక, సింహానికి ఉన్నటువంటి పొగరు ఇవన్నీ దాన్ని ప్రత్యేకంగా నిలుపుతాయి. అన్నిటికీ మించి వెనుకడుగు వేయ ధైర్యం ఉన్న చూడండి, ఎక్కడ కూడా భయపడకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనుక తగ్గడం అనేది సింహం యొక్క చరిత్రలో లేదు. అలాగే ఈ సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులుగా, ఆత్మాభిమానులు కలిగిన వారై ఉంటారు. ఈ రాశి వారు చాలా రకాలైనటువంటి మంచి లక్ష్యాలు ఉంటాయి. వారిలో కనిపించే కొద్దిపాటి పొగరు, అహంకారం కూడా వారి ఆత్మవిశ్వాసం పుట్టినవే తప్ప ఇతరులను కించపరచాలనే ఉద్దేశంతో వచ్చినవి కాదు. వారి ముక్కుసూటితనం, నిర్మోహమాటంగా మాట్లాడే తత్వం, కోపం, ప్రేమ సింహంతోనే పోల్చవచ్చు. ఏ మాత్రం కూడా తగ్గరు. ఈ లక్షణాలు ప్రత్యేకంగా నిలబెడతాయి. అలాగే సింహరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి ఉండాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా సరే వారు వెనకాడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా ముఖ్యం, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపాదన కావాలని చెప్పి ఆశయం వల్ల బలంగా నాటుకొని ఉంటుంది. మా కుటుంబం, మా వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా, క్షేమంగా ఉండాలి, మా తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలనే బాధ్యతను బలంగా నమ్ముతారు. వారి శ్రేయస్సు, సంతోషం మరియు వారి అవసరాలను తీర్చడమే తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు. వారి ఆరోగ్యానికి, బాగోగులకు అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి ముందుంటారు. ఈ బాధ్యతాయుతమైన స్వభావం వీరిని అందరికీ ఇష్టమైన వారిగా చేస్తుంది. సింహరాశిలో జన్మించిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ కూడా తమ ఆత్మాభిమానాన్ని, పట్టుదలని వదులుకోరు. ఆఖరికి సింహరాశిలో పుట్టిన పిల్లలు కూడా సింహం పిల్లల్లాగా చాలా చురుకుగా, ధైర్యంగా, ముందుగా ఉంటారు.
ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోని వారి జన్మ నక్షత్రంలో కలిసి వస్తుంది. అన్ని రకాలైనటువంటి ధైర్య సాహసాలు, కొద్దిపాటి గర్వం, నాయకత్వ లక్షణాలు ఈ సింహరాశి వారికి పుట్టుకతోనే వస్తాయి. మేము 10 మందిలో ఒకరిగా ఎక్కడో ఒక మూలన ఉండడానికి ఇష్టపడం. నలుగురిలో మేమే ముందుండాలి, గొప్పగా కనిపించాలి. పలానా వాళ్ళంటే సమాజంలో ఒక మంచి పేరు, ప్రతిష్టలు, ఒక మంచి హోదా, గౌరవం, ఒక మంచి స్టేటస్ ఉండాలని చెప్పి బలంగా కోరుకున్నటువంటి వ్యక్తులుగా సింహరాశి వారిగా మనం చెప్పుకోవచ్చు. ఈ కోరిక వారిని నిరంతరం ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తుంది. వీరి జీవితంలో చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవ్వడం, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు అనుభవించడం వంటివి జరుగుతాయి. కొన్నిసార్లు వారు నమ్మిన మనుషులను మోసం చేయడం, అవమానించడం వంటివి సున్నితమైన మనసుకు గట్టిగా తగులుతాయి మాటలు. ఈ అనుభవాన్ని మరింత కఠినంగా ఫలితం ఉన్నవారిగా మారుస్తాయి. అలాంటి చేదు అనుభవాల వల్ల జీవితంలోని డబ్బుకి ఇచ్చేటువంటి విలువను బాగా గుర్తిస్తారు. మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక స్థాయిలో ఉంటేనే ఈ సమాజం గౌరవిస్తుంది. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి. డబ్బుతో ఏదైనా సరే సాధించగలం, ఏదైనా కొనగలం. కొండ మీద కోతినైనా సరే తీసుకొచ్చే శక్తి డబ్బుకు ఒకటికే ఉంటుంది అని బలంగా భావిస్తారు. అందుకే వాళ్ళు ఆ హోదా, ఆ హుందాతనం, ఆ గౌరవం కూడా కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇక జనం మమ్మల్ని ఒక అవమానించారు, ఇప్పుడు మేమేటో నిరూపించుకుందామని చెప్పి ఒక కసి వారిలో ఉంటుంది. చిన్న వయసులో ఎదుర్కొన్న అవమానాలే వారి విజయానికి పునాదులు రాళ్ళగా మారుతాయి. ఇవాల్టి రోజున వారు అంత బలంగా ధైర్యంగా ఉన్నారు అంటే దానికి కారణం వారి గతం నేర్పిన పాఠాలే. సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడిలేసి పడిలేసి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు స్వార్థపరులైన జనాలు నేర్పించినటువంటి గుణపాఠాలు. అవన్నీ వాళ్ళు ఒక పట్టుదలతో స్వీకరించి కష్టపడి శ్రమించి ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. వారి విజయ ప్రస్థానం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. అసలు అంతకుముందు ఏమీ లేని వాళ్ళు కూడా ఏంట్రా బాబు వీళ్ళు ఇంత తక్కువ సమయంలో ఇంత ఎలా సంపాదించారు, ఏం వ్యాపారం చేశారు, అసలు వీరికి ఇంత అదృష్టం ఎలా పట్టింది, ఇంత తెలివైన వాళ్ళ వీళ్ళు అని చెప్పి జనం కూడా ముక్కు మీద వేలేసుకున్నట్టుగా వీరి సంపాదన ఎదుగుదల ఉంటాయి. ప్రతిదీ కూడా వీరికి బాగా కలిసి వచ్చి ఒక గొప్ప స్థాయిలోకి స్థిరపడతారు. ఎవరైతే ఒక్కొక్కప్పుడు వీరిని కష్టాల్లో ఉన్నప్పుడు అవమానించారో, చిన్న చూపు చూశారో అలాంటి వారు వీరి దగ్గరికి వచ్చేసి సహాయం కోసం ఎదురు చూసే రోజు వస్తుంది. వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలను, వీరి జీవితంలో ఎదిగిన విధానాన్ని గుర్తించి గౌరవించి వీరి దగ్గర మంచి నటిస్తూ ఉంటారు. వీరిని పొగడ్తడం, వీరితో స్నేహం కోసం ప్రయత్నించడం చేస్తారు. అయితే సింహరాశి వారులారా, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అలా ఎవరైతే మిమ్మల్ని అవమానించిన వారు మీ విజయానికి ఆకర్షితులయ్యే దగ్గరికి వచ్చారో వారిని చూసి వెంటనే కరిగిపోయి అక్కున చేర్చుకోవద్దు. వారిని ఎంత దూరం ఉంచాలో అంత దూరం ఉంచండి, క్షమించండి, కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే వారికి ఉన్న మారదు, కేవలం సమయం మాత్రమే మారదు. కానీ ఈ సింహరాశి వారికి జీవితంలో అదృష్టం ఎంత ఎక్కువగా ఉంటుందో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు కదా.
అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని అవమానాలు భరించి మళ్ళీ ఫీనిక్స్ పక్షిలాగా పైకి లేచిన ధీరులు వీరు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం చాలా వారి చుట్టూ ఉన్న మనుషులే. సింహరాశి వారి జీవితంలో పుస్తకాలు నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. వారి మంచితనాన్ని, వారి నమ్మకాన్ని చాలామంది తమ స్వార్థానికి వాడుకొని సొమ్ము చేసుకుంటారు. ఈ అనుభవాలు వీరిని మరింత జాగ్రత్త పరుస్తాయి. ఇక మీరు ఇంతకాలం పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం దక్కబోతుంది. మీకు అదృష్టం తోడైతే దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అందుకే ఈ దివ్యమైన శక్తివంతమైన సమాచారం ఈ రూపంలో మీ వద్దకు చేరింది. మీ జీవితంలో ఒక సువర్ణ అవకాశం మధ్యాహ్నం ప్రారంభం కాబోతుంది. దానికి సిద్ధంగా ఉండండి. ఇక అసలు విషయానికి వస్తే మీ ఇంట్లో నుంచి తక్షణమే తొలగించాల్సిన ఆ 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు వివరంగా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా పూజ గదికి సంబంధించిన విషయం. పూజ గదిలో జరిగిన రంగు వెలిసిపోయిన లేదా పలిగిపోయిన దేవుని పటాలు, విగ్రహాలు ఏమాత్రం ఉండకూడదు. అలాంటి వాటిని పూజించటం వల్ల మనకు పూజా ఫలం దక్కకపోగా తెలియని దోషాలు మనం చుట్టుకుంటాయి. ఇవి మనం తెలిసి దేవుడిని అవమానించినట్లే అవుతుంది. అలాగే ఒక దేవుడికి సంబంధించిన 2-3 చిత్రపటాలు లేదా విగ్రహాలు పూజ గదిలో పక్క పక్కనే ఉండకూడదు. ఉదాహరణకు లక్ష్మీదేవి పటాలు 2 లేదా 3 ఉండడం, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఒకదాని పక్కన 1, 2 ఉండడం వంటివి చేయకూడదు. ఇది శక్తిని కేంద్రకు దారితీస్తుంది. అంటే దైవిక శక్తి ఒక చోట కేంద్రీకృతం కావడం చెల్లా చెదరైపోతుంది. దీనివల్ల మన ప్రార్థనలో ఏకాగ్రత లోపించి ఫలితం పూర్తి స్థాయిలో అందదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న దేవుడి పటాలు లేదా పగిలిన చిరిగిన పటాలను ఏదైనా సమీపంలోని గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తితో పెట్టండి. లేదా ఎవరికైనా సరే అవసరమైన వారికి దానంగా ఇవ్వండి. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది. పూజ గది ఎప్పుడు కూడా ప్రశాంతంగా, సాత్వికంగా, తక్కువ వస్తువులతో నిండి ఉంటేనే అక్కడ సానుకూల శక్తి ప్రసరించి మన పూజలు ఫలవంతమవుతాయి. ఇక రెండవ ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో పగిలిన అద్దాలు ఉండడం. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం వారి ఇష్టమని, దరిద్రమని మన పెద్దలు ఎలా చెప్తూ ఉన్నారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనక బలమైన శాస్త్రీయ, వాస్తుపరమైన కారణాలున్నాయి. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం మన వంకరగా కనిపిస్తుంది. ఇది మన ఉపచేతన అంటే మనసు యొక్క భాగం. అది మనకు తెలియకుండానే మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. ప్రతికూల ప్రభావాన్ని చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతింటుంది. అంతేకాకుండా పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తి రెట్టింపు చేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా చెప్తారు. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన గొడవలు, మనస్పర్ధలు, చికాకులు పెరుగుతాయి. ఇంట్లో అలాంటి పగిలిన అద్దాలు ఏ మూల ఉన్నా సరే అది చిన్న పగులే కదా అని సరిదిద్దుకోకుండా దాన్ని వెంటనే తొలగించండి. కొంతమంది చిన్న క్రాక్ వచ్చింది అని చెప్పి దాన్ని టేపు వేసి గమ్ వేసి వాడుకుంటారు. అది పెద్ద తప్పు. పగిలిందంటే దాంతో మీ రుణం తీరిపోయినట్టే గ్రహించాలి.
ఎంత ఖరీదైన వస్తువైనా సరే పగిలిన తర్వాత దాన్ని ఇంట్లో ఉంచుకోవడం ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ అని గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న పగిలిన అద్దాలను వెంటనే బయటపడేయండి. మూడవది, చనిపోయిన మీ పెద్దలు అంటే మీ పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో వారి జ్ఞాపకంగా మాడిన వస్తువులను, ముఖ్యంగా వారి బట్టలని, మంచాలను, వారు వాడిన ఇతర సామాగ్రిని ఇతర బంట్లో దాచుకుంటారు. ఇది భావోద్వేగపరంగా సరైనది అనిపించిన వాస్తుశాస్త్రం ప్రకారం ఆధ్యాత్మికంగా ఇది మంచి పద్ధతి కాదు. చనిపోయిన వారి ఆత్మ వారి వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భౌతిక లోకాన్ని పూర్తిగా విడిచిపెట్టడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి లభించదు. అదే సమయంలో ఇంట్లో తెలియని అశాంతి, ఆందోళన, పనుల్లో నిరంతరం ఆటంకాలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలి అంటే వారు వాడిన వస్తువులు దానం చేయడమే ఉత్తమమైన మార్గం. వారి బట్టలను ఉతికి శుభ్రం చేసి పేదవారికి దానం చేయండి. వారి మంచం వంటి వస్తువులను కూడా అవసరం ఉన్న వారికి చేయండి. వారి బంగారం వంటి విలువైన వస్తువులుంటే వాటిని అలాగే ఉంచుకోకుండా కరిగించి మీకోసం కొత్త ఆభరణాలు చేయించుకోండి. వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కానీ వారి వస్తువులు అంటిపెట్టుకోవడం వల్ల ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. నాలుగవదిగా, పగిలిన లేదా చికిలిన వంట సామాగ్రి, ముఖ్యంగా వంటగదిలో ఉండే పగిలిన కప్పులు, సాసర్లు, పగిలిన గాజు గ్లాసులు, అంచులు చికిలిన పళ్ళాలు వంటివి ఏమాత్రం కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, పేదరికానికి చిహ్నాలుగా పండితులు చెప్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఇలాంటి భిన్నమైన పాత్రలు ఉండడం అరిష్టం. ఈ పగిలిన వస్తువులు ఇంట్లోకి పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఆకర్షిస్తాయని శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. సింహరాశి వారికి సూర్యుని ప్రభావం వల్ల రాచరికమైన భోజనం, సుఖవంతమైన జీవితం అంటే ఇష్టం. అలాంటి మీరు పగిలిన, చికిలిన పాత్రల్లో భోజనం చేయడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. ఇది మీ రాశితత్వానికి. కాబట్టి మీ వంటగదిని, డైనింగ్ ఏరియాని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి. కొంచెమే చికిలింది కదా, ఎవరికి కనబడదులే అని నిర్లక్ష్యం చేయకుండా అలాంటి వస్తువులు ఏవున్నా సరే వాటిని వెంటనే బయటపడేయండి. వాటి స్థానంలో కొత్త వాటిని తెచ్చుకోండి. ఆ మార్పు మీ ఇంట్లో ఒక కొత్త సానుకూల శక్తిని నింపి అన్నపూర్ణాదేవి కటాక్షాన్ని కలిగిస్తుంది. ఇక ఐదవ అత్యంత ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఏ రూపంలో ఉన్నా సరే వాటిని వెంటనే తొలగించాలి. అది గోడ గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, ఏదైనా పాత టేబుల్ క్లాత్ అయినా సరే. కాలం ఆగిపోయిన అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఎంతో శక్తివంతమైన సంకేతం లాంటిది. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తి విడుదల చేస్తుంటుంది. మీ పనులలో ఆటంకాలు, అనవసరమైన ఆలస్యం, అవకాశాలు చేజారిపోవడం వంటివి జరుగుతున్నాయి. ఈ ముఖ్యమైన కారణమవుతుంది. సింహరాశి వారు ఎప్పుడు ముందుకు దూసుకెళ్లే స్వభావం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేసి మిమ్మల్ని నిరాశలోకి నెడుతుంది. అందుకే మీ ఇంట్లో లేదా ఆఫీసులో ఇలాంటి ఆగిపోయిన గడియారాలు ఉంటే వెంటనే వాటికి కొత్త బ్యాటరీలు వేయండి లేదా రిపేర్ చేయించండి. అలా సాధ్యం కాకపోతే ఏమాత్రం ఆలోచించకుండా ఆ వస్తువును ఇంట్లో నుండి బయటపడేయండి. మీ జీవితం అనే కాలచక్రం నిరంతరం ముందుకు సాగాలి అంటే ఇంట్లోని కాలసూచిక కూడా సరైన సమయాన్ని చూపుతూ నడుస్తూనే ఉండాలి. ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి శ్రద్ధగా తొలగించక తర్వాత మీ ఇంట్లోని చేయాల్సిన మరికొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా, ప్రసన్నంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్యద్వారం గుండానే. కాబట్టి ఆ ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రపరిచి అందమైన ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని ఎప్పుడు ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఎంగిలి గిన్నెలు రాత్రిపూట సింకులో వదిలేయకూడదు. అన్నపూర్ణాదేవి నివసించే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎప్పుడు లోటు ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. ఇంటి గుమ్మానికి పండుగలకు, శుభకార్యాలకు మామిడి తోరణాలు కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటే సానుకూల వాతావరణం నెలకొంటుంది. అలాగే ఇంటి ముందు లేదా బాల్కనీలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కూడా స్నానం చేశాక దానికి నీరు పోసి దీపం పెట్టడం వల్ల సాక్షాత్ మహాలక్ష్మి అనుగ్రహం మీకు లభిస్తుంది. సింహరాశి వారు ఈ చిన్న మార్పులను చేయడం వల్ల గొప్ప శుభ ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని ఒక బకెట్ నీళ్ళ కొద్దిగా కల్లుప్పు వేసి ఆ నీటితో ఇలా ఇల్లంతా తుడవడం వల్ల ఎంత పేరుకుపోయిన ప్రతికూల శక్తి, నరదిష్టి, ఈర్ష్య వంటివి తొలగిపోతాయి. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసి లలిత సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం సింహరాశి వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మీ అధిపతి అయిన సూర్యుడి ప్రభావం వలన ఉంటుంది. దీనివల్ల మీ జీవితాన్ని సుఖమయంగా, రాజసంగా మార్చుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తారు. అయితే మీలో మొండితనం అనే లక్షణం కొన్నిసార్లు మీకు అడ్డంకిగా మారవచ్చు. ఇతరులు మంచి సలహాలను కూడా స్వీకరించడానికి ప్రయత్నం చేస్తే మీరు మరింత వేగంగా విజయాలను అందుకుంటారు. మీరు నమ్మకానికి, స్థిరత్వానికి మారుపేరుగా నిలుస్తారు. మీరు ఒక్కసారి ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా భరిస్తారు. ఈ గొప్ప లక్షణం మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో, సమాజంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే మార్పును అంత త్వరగా అంగీకరించకపోవడం మీ బలహీనత. దానిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా మీరు డబ్బును సంపాదించడంలో ఎంత నేర్పరులో దాన్ని ఖర్చు చేయడంలో కూడా అంతే ముందుంటారు. విలాసవంతమైన జీవితం, బ్రాండెడ్ వస్తువులు, ఇతరులకు బహుమతులు ఇవ్వడం కోసం ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా తగ్గించుకుంటే మీరు గొప్ప ధనవంతులు అవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. సంపాదనతో పాటు పొదుపు చేయడం కూడా ఎక్కువ దృష్టి పెట్టండి. సంబంధాల విషయంలో మీరు చాలా నమ్మకమైన, ప్రేమగల భాగస్వామిగా ఉంటారు. మీ కుటుంబాన్ని, స్నేహితులని మీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు.
వారి కోసం ఎక్కువగా చేస్తారు. కానీ ఒక్కొక్కసారి మీ ప్రేమ, మీ కేరింగ్ ఆధిపత్యంగా మారే అవకాశం ఉంటుంది. మీ వాళ్ళకు కొంచెం స్వేచ్ఛను ఇవ్వడం వల్ల మీ సంబంధాలు మరింత ఆరోగ్యంగా, బలంగా తయారవుతాయి. సింహరాశి వారు భూమికి సంబంధించిన వ్యాపారాలు అంటే రియల్ ఎస్టేట్, నిర్మాణం, వ్యవసాయం వంటి రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. అలాగే సూర్యుడి ప్రభావం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాలు, నాయకత్వ పదవులలో కూడా రాణించగలరు. కళలు, నటన, బంగారు ఆభరణాల వ్యాపారం వంటి రంగాలలో కూడా అద్భుతంగా రాణించి పేరు ప్రఖ్యాతలు సంపాదించగలరు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ కూడా తాత్కాలికమని గుర్తుపెట్టుకోండి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని సానుకూలంగా మార్చుకోవడమే. అందుకు మొదటిది అతి ముఖ్యమైన అడుగు మీ ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని, దరిద్రాన్ని ఆకర్షించే వస్తువులను తొలగించడమే. చెత్తా చెదారం, సంవత్సరాల తరబడి వాడిన వస్తువులు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, తుప్పుపట్టిన ఇనుప సామాన్లు వంటి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలు కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా, తుప్పుపట్టినవిగా మార్చేస్తాయి. కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించాలన్నా ముందుగా ఈ పాత వాటిని, పనికిరాని వాటిని మీ జీవితంలో నుంచి, మీ ఇంట్లో నుంచి వదిలించుకోవాలి. ప్రతి అమావాస్య రోజున ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి పనికిరాని వస్తువులను బయటపడేయడం ఒక మంచి అలవాటుగా చేసుకోండి. ఇది మీ ఇంట్లోని దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను బయటకు పంపడానికి ఒక చక్కటి ఆధ్యాత్మిక మార్గం. ఈ చిన్న పని మీ జీవితంలో ఎంత పెద్ద సానుకూల మార్పును తీసుకొస్తుందో మీ కొద్ది రోజుల్లోనే గమనించగలుగుతారు. మీరు మీ అదృష్టాన్ని, విధిని నిందించుకోవడం మానేసి మీ చేతిలో ఉన్న పనులను, మీ నియంత్రణలో ఉన్న ఇంటి వాతావరణాన్ని సర్దిద్దుకోవడం మొదలుపెట్టండి. మీ ఇల్లే మీ దేవాలయం. దాన్ని ఎంత పవిత్రంగా, శుభ్రంగా, సానుకూల శక్తితో నింపి ఉంచుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఈ చెప్పిన పరిహారాలన్నీ శ్రద్ధగా, నమ్మకంతో పాటించడం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీకు స్పష్టమైన మార్పు కనిపించడం మొదలవుతుంది. ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుముఖం పడతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఆగిపోయి సంతోషం, సామరస్యం వెల్లివిరుస్తాయి. మీలో కొత్త ఉత్సాహం, రెట్టింపైన ఆత్మవిశ్వాసంపై పెరుగుతాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తవుతాయి. సింహరాశి వారు సహజంగానే రాజుల వంటి వారు, అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని, ఆ శక్తిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, శక్తివంతంగా మార్చుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీరు మహాలక్ష్మీదేవిని మీ ఇంట్లోకి మనస్ఫూర్తిగా ఆహ్వానించి అష్టైశ్వర్యాలతో, ఐరారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సింహరాశి వారు ఈ అమూల్యమైన విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ మంచి మనసుతో ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడిపై విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి.